ఉంచుకొని ఈరోజు కేశంనేనిపల్లి పాఠశాలలో CS FOUNDATION వ్యవస్థాపకులు గోలి యాదగిరి గారు మన పాఠశాలకి పర్యావరణం పరిరక్షణ దృష్టిలో ఉంచుకొని పిల్లలందరికీ కూడా ఈరోజు స్టీల్ వాటర్ బాటిళ్లు అందివ్వడం జరిగింది. ఇది చాలా గర్వించదగిన విషయం సార్. పిల్లలు ప్రతిరోజు కూడా పిల్లలకి ఇక్కడ ఉండే పిల్లలందరూ నిరుపేద పిల్లలు మా పాఠశాలకు వస్తున్నారు. ఆ పిల్లల దగ్గర వాటర్ బాటిల్స్ లేక వాళ్ళు ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ లో నీళ్లు తెచ్చుకుంటుంటే అవి ఆరోగ్యానికి హాని కలిగిస్తున్న ఉద్దేశంతో నేను మా గోలి యాదగిరి గారు మమ్మల్ని సంప్రదించడం జరిగింది. వారు మాకు మా పాఠశాలలో ఉన్న 80 మంది పిల్లలకు కూడా ఈ రోజు స్టీల్ బాటిళ్లు సమకూర్చడం జరిగింది. అదేవిధంగా మా పాఠశాలలో గత విద్యా సంవత్సరం వరకు పిల్లలు లేకుండే కేవలం 6 విద్యార్థులతో ఉన్న పాఠశాలని ఈ రోజు మేము ఎంతో కష్టపడి ఇంటింటికి తిరిగి వాళ్ళ పిల్లల్ని తీసుకొని వచ్చి ఈ రోజు మేము 80 మందికి చేర్చడం జరిగింది. దానికి అనుగుణంగా మా దగ్గర సౌకర్యాలు లేకపోతుండే అన్నిటికీ కూడా మాకు CS FOUNDATION వ్యవస్థాపకులు గోలి యాదగిరి గారు మాకు సహకరిస్తూ గత సంవత్సరం కూడా మాకు సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వాళ్ళు మాకు పిల్లలందరికీ కూడా వాటర్ బాటిల్ సమకూర్చడం జరిగింది. ఇంకా ముందు ముందు ఏమైనా అవసరాలు ఉంటే పిల్లలకి సమకూరుస్తామని వాళ్ళు మాకు మాట ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం సార్. అదేవిధంగా మా పాఠశాల సరైన సౌకర్యాలు లేకపోవడంతో చాలా పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. పిల్లలకు కావాల్సిన టాయిలెట్స్ కానీ క్లాస్ రూమ్స్, ఫర్నిచర్ అవన్నీ కూడా లేవు. అవి కూడా మేము త్వరలో సమకూరుస్తామని మాకు CS FOUNDATION తరఫున గోలి యాదగిరి గారు మాకు మాట ఇవ్వడం జరిగింది. చాలా ధన్యవాదాలు సార్. మా తరఫున, మా పాఠశాల తరఫున ఈ CS FOUNDATION వారికి అందులో ఉన్న సభ్యులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. Thank you.